ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీ గురువారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం ఒక మగాడి వల్ల మీరు మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఏ వ్యక్తులు ఏ మగాడి వల్ల మోసపోతారు, అలాగే kumbhrashi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక kumbhrashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియతత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తుంది ఉంటుంది. ఈ పట్టుదలతో నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. ఎంత అభివృద్ధి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన కూడా kumbhrashi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు సుఖ జీవితానికి కూడా దూరం అవుతారు. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా kumbhrashi వ్యక్తులు ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఆర్థిక విషయాల్లో సమర్థులు అని మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అలాగే ఈ యొక్క kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ kumbhrashi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ 2025వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీ గురువారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే గనుక ఒక మగాడి వల్ల మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఒక పురుషుడి వల్ల మోసపోయే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే ఎవరికైనా షూరిటీ సంతకాలు చేయటం కావచ్చు, లేకపోతే మీ దగ్గర ఏదో ఒకటి చెప్పి మీ దగ్గర నుండి డబ్బు వసూలు చేయడం కావచ్చు, లేకపోతే ఇంకా లోన్ల పేరుతో కానీ, లేకపోతే గనక ఏవైనా ఆశ్రమాలకు హెల్ప్ చేస్తున్నామని ఈ విధంగా ఏదో ఒక మాయమాటలు చెప్పి మీ దగ్గర నుండి డబ్బు వసూలు చేయడం కానీ, మిమ్మల్ని మోసం చేయడం కానీ, ఒకవేళ మీరు బయట ప్రయాణాలు చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క డబ్బులు కొట్టేయడం కానీ, ఈ విధంగా ఒక పురుషుడి వల్ల మాత్రం మోసపోయే ప్రమాదం ఈరోజు దినఫలాల్లో ఈ kumbhrashi వ్యక్తుల యొక్క జాతకంలో కనిపిస్తుంది. అయితే kumbhrashi వారు ఈ యొక్క ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి, అంటే ఈ యొక్క సమస్యను అధిగమించడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివ నామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే మీరు హనుమంతుణ్ణి ఆరాధించడం ద్వారా కూడా సకల శుభాలు కలుగుతాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క kumbhrashi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి ఒక కీలకమైన పరిణామం మీరు చూడబోతున్నారు. అంటే ఉద్యోగంలో అంటే మీ యొక్క కార్యాలయంలో మీ యొక్క పొజిషన్లో మార్పు జరగవచ్చు, లేదా మిమ్మల్ని ఒక టీం లీడర్గా అపాయింట్ చేయడం కానీ, లేదంటే మీరు కూర్చునే ప్లేస్ మార్చవచ్చు. ఈ విధంగా ఏదో ఒక మార్పు జరిగే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే kumbhrashi వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో కానీ, లేకపోతే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కానీ కూర్చొని మీ యొక్క వ్యాపార అభివృద్ధి గురించి కాసేపు చర్చించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ చర్చలో వచ్చినటువంటి కొన్ని టాపిక్స్ మీరు వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి మీకు ఉపయోగపడటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. అలాగే ఈ యొక్క kumbhrashi జాతకులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం వారి కోరిక నెరవేరడానికి అవకాశం వారి ముందుకు వస్తుంది. కానీ ఆ యొక్క అవకాశం మీరు చేతుల జారవిచ్చుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జాతకం ప్రకారం ఇది రాసిపెట్టి ఉంది. అయితే ఎందుకంటే కనుక కొన్ని అంశాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సి రావచ్చు. మీరు ఆశించినంత ప్యాకేజ్ కానీ, లేకపోతే మీరు ఆశించినటువంటి పొజిషన్ కానీ ఈ యొక్క ఉద్యోగ అవకాశంలో కనిపించడం లేదు. కాబట్టి మీరు దాన్ని వదిలిపెట్టుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే kumbhrashi జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో మీ యొక్క వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.